తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు నలభై ఆరు వినతులు వచ్చాయని కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీవర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఆరు మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులను సమర్పించగా పది మంది ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలిపారు. కాగా deputy mayor Mudra Narayana, R C Munikrishna, corporator Dudi Kumari తమ వార్డులో సమస్యలు పరిష్కరించాలని కోరారు. లక్ష్మీపురం సర్కిల్ కూడలి పనులు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని కార్పొరేటర్ ఎస్కే బాబు ఫోన్ ద్వారా కోరారు. యాదవ్ వీధిలో త్రాగునీటిలో మురుగునీరు కలుస్తుందని పరిష్కరించాలని, పెన్షన్ ఇప్పించాలని, కొర్లగుంట రోడ్లో స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని, మురుగునీటి కాలువలు శుభ్రం చేయాలని, యాదవ వీధిలో రోడ్డు నిర్మించాలని, కొరపాటి లేఅవుట్ వద్ద రోడ్డు నిర్మాణం చేపట్టాలని, కుక్కల సమస్య పరిష్కరించాలని, నగరంలో ఓపెన్ డ్రైన్లో చెత్త వేయకుండా గ్రిల్స్ ఏర్పాటు చేయాలని కోరారు. ఆయా సమస్యలను అధికారులకు పంపామని త్వరగా పరిష్కరించాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Ramaraiah, superintendent engineer Shyamasundar, municipal సిబ్బంది పాల్గొన్నారు.